నమస్కారం. ఈరోజు మనం ముఖ్యంగా భారతదేశం అమెరికా వాణిజ్య సంబంధాలు ఎందుకు కొంత ఇబ్బందికరంగా మారాయో ఆ కొన్ని ముఖ్యమైన సమాచార ఆధారాలతో ఎక్కువ లోతుగా చర్చిద్దాం.
అవును.
అంటే ట్రంప్ గారి దూకుడు వైఖరి, దానికి భారతదేశం ఎలా స్పందించింది, ఇక ముందు ఎలా ఉండొచ్చు, వీటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
అవును, ఇది నిజంగా ఒక ఆసక్తికరమైన మార్పు అనే చెప్పాలి. ఎందుకంటే ట్రంప్ మొదటి పదవీ కాలంలో చూస్తే ఒక రకమైన స్నేహపూర్వక వాతావరణం కనిపించింది.
నిజమే.
కానీ రెండోసారికొచ్చేసరికి అంతా పూర్తిగా లావాదేవీల ధోరణిలోకి మారిపోయింది. అంటే భారతదేశాన్ని తమకు అనుకూలంగా నడిచే ఒక దేశంగా చూడాలనే ప్రయత్నం జరిగినట్టు అనిపిస్తుంది.
అంటే ఒక అనుచరుడిలాగానా?
ఆ దాదాపు అలాగే. కాని భారతదేశం ఎప్పుడూ తన దీర్ఘకాలిక వ్యూహాత్మక ప్రయోజనాలకు, తన విలువలకే కట్టుబడి ఉంటుంది కదా. అదే ఇక్కడ అసలు సంఘర్షణకు కారణమైంది.
ఇప్పుడు ఆగస్టు వన్ గడువు అంటున్నారు. అది దగ్గర పడుతుండగా భారత వస్తువులపై ఏకంగా ఇరవై ఐదు శాతం సుంకాలు వేస్తామని ట్రంప్ ప్రకటించడం, ఇది పెద్ద విషయమే గదా.
చాలా పెద్ద విషయం.
అదే సమయంలో రష్యా నుంచి ఆయుధాలు, ఇంధనం కొనడంపై ప్రశ్న లేవనెత్తడం, ఇంకోవైపు పాకిస్తాన్తో ఏదో చమురు ఒప్పందం చేసుకోవడం, ఇవన్నీ చూస్తుంటే పరిస్థితి నిజంగా కాస్త చిక్కుగా మారిందని అనిపిస్తోంది.
ఉమ్. ఉమ్.
అసలు ఈ సుంకాల వెనుక ఉద్దేశమేమై ఉంటుంది? కేవలం వాణిజ్య లోటు తగ్గించుకోవడమేనా, లేక ఇంకేమైనా కారణాలున్నాయా?
అదే అదే ఇక్కడ ముఖ్యమైన పాయింట్. కేవలం వాణిజ్య లోటు మాత్రమే కారణం కాదనిపిస్తోంది. మన దగ్గర ఉన్న సమాచారం చూస్తే కొన్ని వ్యక్తిగత ప్రయోజనాలు కూడా పాత్ర పోషించి ఉండొచ్చు.
వ్యక్తిగత ప్రయోజనాలా? అంటే?
ఉదాహరణకు ట్రంప్ కుటుంబ సంస్థకు పాకిస్తాన్తో ఏదో క్రిప్టో ఒప్పందం ఉందనే వార్తలు వచ్చాయి. అది ఎంతవరకు నిజమో తెలీదు, కాని అదొక కారణం కావచ్చు.
హో,
దానికి తోడు పాకిస్తాన్ కూడా ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయడం లాంటివి చేసింది కదా. ఆ విధేయత ప్రదర్శనలు కూడా ప్రభావం చూపించి ఉండొచ్చు.
అంటే రాజకీయ కారణాలు కూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయి. ఇంకాస్త లోతుగా వెళ్తే అమెరికాలో డీప్ స్టేట్ అంటారు కదా, అంటే అక్కడి భద్రతా వ్యవస్థ వర్గాలు.
ఆ
వాళ్లకు బహుశా భారతదేశం ఉక్రెయిన్ విషయంలో తీసుకున్న తటస్థ వైఖరి, చైనా పట్ల పాటిస్తున్న స్వతంత్ర విధానం ఇవి నచ్చలేదేమోనే వాదన కూడా ఉంది.
అంటే వాళ్ళు భారతదేశాన్ని చైనాకు వ్యతిరేకంగా ఒక పావుగా వాడుకోవాలని చూశారా?
అవును, దాదాపుగా అదే వాళ్ల ఆలోచనగా కనిపిస్తోంది.
ఇంత ఒత్తిడి మధ్య మరి మన ప్రభుత్వం, ప్రధాని మోడీగారు ఎలా స్పందించారు? మన వ్యూహం ఏంటి?
చూడండి, భారతదేశం ఎప్పుడూ చర్చలకు సిద్ధమే, ఆ తలుపులు తెరిచే ఉంచింది. కానీ కొన్ని విషయాల్లో మాత్రం వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేసింది.
ముఖ్యంగా వేటి విషయంలో?
ముఖ్యంగా మన రైతులు, చిన్న మధ్యతరహా పరిశ్రమలు అంటే ఎంఎస్ఎంఈలు, మన వ్యాపారవేత్తల ప్రయోజనాల విషయంలో రాజీపడలేదు.
సరే,
అమెరికా ఏమో తమ వస్తువులకు మన మార్కెట్లో సుంకాలు లేకుండా ప్రవేశం కావాలంటోంది. కాని భారతదేశం అలా కాదు. ఇరుపక్షాలకు న్యాయంగా, సమతుల్యంగా ఉండే ఒప్పందం కావాలని పట్టుబట్టింది.
ఓకే. దౌత్యపరంగా కూడా ఏమైనా ప్రయత్నాలు జరిగాయా?
జరిగాయి. అమెరికా నుంచి సహజవాయువు, కొన్ని కమ్యూనికేషన్ పరికరాలు, బంగారం ఇలాంటివి ఎక్కువ కొంటామని కొన్ని ప్రతిపాదనలు కూడా చేసింది. పరిస్థితిని చక్కదిద్దడానికనమాట.
అయితే కేవలం దౌత్యం, చర్చల మీదే ఆధారపడలేం కదా. అమెరికా మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవటానికి వేరే మార్గాలేమన్నా చూశారా?
ఖచ్చితంగా, అదే చాలా ముఖ్యం. ఒకే దేశం మీద ఆధారపడటం మంచిది కాదని ఇతర దేశాలతో వాణిజ్య సంబంధాలు పెంచుకోవడంపై దృష్టి సారించింది.
ఏ ఏ దేశాలతో?
ముఖ్యంగా యూరోపియన్ యూనియన్, న్యూజిలాండ్, ఖతార్ లాంటి దేశాలతో వాణిజ్య ఒప్పందాలను వేగవంతం చేసే ప్రయత్నాలు చేసింది. దీన్నే వైవిధ్యీకరణ అంటాం.
వైవిధ్యీకరణ.
అలాగే మన దేశంలోనే ఉత్పత్తిని పెంచడానికి పిఎల్ఐ స్కీములు ఉన్నాయి కదా, వాటిని ఇంకా విస్తరించడం.
అవును, ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు.
వాటి ద్వారా దేశీయంగా తయారీ రంగాన్ని బలపర్చడం, మన మార్కెట్లోనే గిరాకీ పెంచడం, ఇలా ఆర్థిక వ్యవస్థను అంతర్గతంగా బలోపేతం చేసుకునే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేసింది.
సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ ఈ వాణిజ్య ఘర్షణ వల్ల, అంటే ఈ సుంకాల వల్ల తక్షణ ప్రభావం ఎలా ఉండొచ్చని అంచనా వేశారు? మన దేశంలో ఏ రంగాలు ఇబ్బంది పడొచ్చు?
తక్కువ కాలంలో చూస్తే మన వస్త్ర పరిశ్రమ, ఔషధాలు, ఆటో విడిభాగాలు, స్టీలు, అల్యూమినియం ఇలాంటి కొన్ని రంగాలు ఖచ్చితంగా కొంత దెబ్బతినే అవకాశముంది.
ఔషధాల రంగం కూడానా?
అవును, స్వల్పకాలంలో. కాని ఇక్కడో ఆసక్తికరమైన విషయముంది. అమెరికాకు కావాల్సిన జెనరిక్ మందుల్లో దాదాపు నలభై శాతం మన దగ్గర్నుంచే వెళ్తాయి.
ఓహో, నలభై శాతమా?
అవును, కాబట్టి వాళ్ళు ఎక్కువ కాలం కొనకుండా ఉండటం కష్టమేమో. దీర్ఘకాలంలో బహుశా కొనక తప్పకపోవచ్చు.
మరి అమెరికాలోని వినియోగదారులపై ఏమన్నా ప్రభావం ఉంటుందా?
ఉండొచ్చు. వాళ్లక్కూడా బట్టలు, కొన్ని రకాల ఆభరణాలు, మందుల ధరలు పెరిగే అవకాశముంది. ఎందుకంటే భారతీయ వస్తువులపై సుంకం పెరిగితే ఆ భారం చివరికి వినియోగదారుడిపైనే పడుతుంది కదా.
నిజమే.
ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, భారతదేశం ఇప్పుడు అమెరికాకు స్మార్ట్ ఫోన్లు ఎక్కువగా ఎగుమతి చేసే దేశాల్లో ఒకటి.
అవునా?
ఆ కాని ప్రస్తుతానికి ఎలక్ట్రానిక్స్ మీద సుంకాల ప్రతిపాదన ఏవీ లేదు. అది కొంత ఊరట కలిగించే విషయం.
కాబట్టి మొత్తం మీద చూస్తే భారతదేశం ఒక రకంగా అటు అమెరికాతో ఏదో ఒక ఒప్పందం చేసుకోవాల్సిన అవసరం, ఇటు దీర్ఘకాలంలో వేరే దేశాలతో బంధాలు పెంచుకుంటూ స్వయం సమృద్ధి వైపు వెళ్లాల్సిన అవసరం, ఈ రెండిటి మధ్య నలిగిపోతున్నట్టు కనిపిస్తుంది.
అవును,
ఇది నిజంగా ఇరు దేశాల సంబంధాల్లో ఒక కష్టమైన దశ అనే చెప్పాలేమో.
ఖచ్చితంగా. ఈ సమాచార మూలాల విశ్లేషణ చూస్తే రాజకీయ సంకల్పం ఒకటి, భద్రతాపరమైన సహకారం మరొకటి, ఈ రెండూ కూడా ఇప్పుడు కొంత బలహీనపడినట్టు అనిపిస్తోంది. సాధారణంగా ద్వైపాక్షిక సంబంధాలు బలంగా ఉండాలంటే ఈ రెండింటిలో కనీసం ఏదో ఒకటి గట్టిగా ఉండాలి. ఇప్పుడు అది కొంచెం తగ్గినట్టుంది.
మరి ముందుకెలా?
భారతదేశం ఏ దారి ఎంచుకున్నా దాన్ని పూర్తి నిబద్ధతతో, గట్టి సంకల్పంతో అనుసరించటం ఇప్పుడు చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. ఇలాంటి టైంలో సందిగ్ధంగా ఉంటే కుదరదు.
ఈ చర్చ అంతా విన్న తర్వాత నాకు ప్రశ్న మిగిలిపోతుంది.
కేవలం వాణిజ్య ప్రయోజనాల కోసమే కాదు, ఈ వేగంగా మారుతున్న ప్రపంచ రాజకీయాల్లో భారతదేశం తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని ఎలా కాపాడుకుంటుంది? బహుళ ధ్రువ ప్రపంచమంటాం గదా, ఆ దృక్పథాన్ని నిలుపుకుంటూనే అమెరికా లాంటి పెద్ద దేశాలతో సంబంధాలను ఎలా బ్యాలెన్స్ చేసుకోగలదు?
అది అది మిలియన్ డాలర్ల ప్రశ్న.
అవును.
ఇది రాబోయే రోజుల్లో మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఈరోజు ఈ విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.